నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. Lavanya ప్రతిసారి కూడా రాజ్ తరుణ్ నావాడు, వాడు నాది నాది, వాడు నాకు ఇచ్చేయండి, వాడిని పంపించండి అని ఒక వస్తువులాగా ట్రీట్ చేస్తూ ఉంది. సో దీన్ని అసలు ఏ విధంగా చూడాలి? పాపం రాజ్ తరుణ్ వస్తువు అయిపోయాడా? పాపం ఆయనకంటూ ఒక ఆలోచన గాని ఆయన ఏం చేయాలని ఆయనకంటూ ఏం లేదా ఏంటి? మరి అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి ఇంగువ సాయకరణ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్తే అండి.
నమస్తే. నమస్తే. వాడేమన్నా బంతా?
సో అదేంటే Lavanya మొదటి నుంచి చూసుకున్నట్లయితే రాజ్ తరుణ్ ఒక వస్తువులాగే ట్రీట్ చేస్తుందని చెప్పి చాలా మంది అంటూ ఉన్నారు, భావిస్తున్నారు కూడా. వాడు నావాడు, వాడు నాది, వాడు నాకు ఇచ్చేయి అంటే ఆయన ఒక వస్తువు కాదు కదా, కదలకుండా ఒక దగ్గర ఉంచి పెట్టుకోవడానికి, అందరూ ఉంచుకోవడానికి.
మనకు కూడా అర్థమవుతోంది. హ్మ్. <laughs>
అంటే అంగట్లో బొమ్మ కాదు కదా, అంటే షాప్ లో ఒక టాయ్ కాదు కదా ఆయన.
హ్మ్. అవును. అవునండి. అవును.
అందరూ అంటే మాల్వి మల్హోత్రా కానీ సమ్ అదర్ ఎక్స్ పర్సన్ ఆయన్ని ఉంచుకోవడానికి.
హ్మ్.
సో ఆయన నచ్చి వెళ్తున్నారు, ఆయన మనిషి, ఆయనకంటూ ఒక ఆలోచన విధానం ఉంది, ఆయన ఆలోచించగలుగుతారు, డెసిషన్స్ తీసుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏం ఆలోచించుకోకుండా Lavanya వాడు నాది, వాడు నాకు ఇటు పంపి, వాడిని ఇటు ఇచ్చేయి అని ఎందుకు ఇలాంటి పదజాలం వాడుతున్నారు Lavanya?
<chuckles>
అసలు ఆవిడ ఆలోచన విధానం ఏంటి?
ఆవిడ దురలవాట్లకి లోనైన తర్వాత ముందు డ్రగ్స్ తీసుకోవడము, తాగుడు వీటికి అలవాటు పడిన తర్వాత భాష కూడా ఆవిడది చాలా నీచంగా మారిపోయింది. అందులో బూతు భాష ఎక్కువైపోయింది. ఆ బూతులు హద్దు పద్దు లేకుండా వినియోగిస్తోంది. అది ఆవిడకి ఎంత మాత్రము మంచిది కాదు అని ఆవిడ తెలుసుకుంటే మంచిది. అలాగే అతను వస్తువు కాదు అమ్మా, అతను ఒక మనిషి తల్లి. అతన్ని ఒక మనిషిగా నువ్వు ముందు గుర్తించు. నావాడు నావాడు అంటున్నావు. నిజంగా నువ్వు అతన్ని ప్రేమించి ఉంటే, అతన్ని నీ మనిషిగా నువ్వు భావిస్తే, అతను ఎక్కడ ఉన్నా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఏ సమస్యల్లోనూ ఇరుక్కోకుండా ప్రశాంత జీవనం గడపాలి అని కోరుకోవాలి. అంతేగాని ఇలాగా ఒక వస్తువుని కోరినట్టు మొండిగా బలవంతంగా అలా మాట్లాడడము నీకు తగదు తల్లి. నువ్వు ఇప్పటికైనా మారితే మంచిది. అది అతనికి మంచిది, నీకు మంచిది. నువ్వు నిజమైన ప్రేమికురాలివి, శ్రేయోభిలాషివి అయితే ఈ రకమైన దుర్భాషలు మానేసేయి, దురలవాట్లని మానేసేయి. చక్కగా నీ చదువుని, నీ సంస్కారాన్ని 10 మందికి తెలియపరిచేలాగా రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళు. నీ మానసిక చికిత్స ఏది అవసరమో అది చేయించుకో. నార్మల్ లైఫ్ లీడ్ చెయ్యి. అప్పుడు అందరూ కూడా నిన్ను మెచ్చుకుంటారు, హర్షిస్తారు. నీ సమస్యలు కూడా నువ్వు పరిష్కరించుకోగలుగుతావు. లేకపోతే నీ శేష జీవితం మొత్తము జైలు పాలే.
శ్రీకృష్ణ జన్మస్థానమే గుర్తుంచుకో అమ్మా. జాగ్రత్తగా మసలుకో ఇక మీదటైనా. ఇది నీకు నేను చెబుతున్న పెద్దదానిగా చెప్తున్న సలహా మాత్రమే, కోపగించుకోకు. నువ్వు కోపగించుకునే అవకాశం ఉంది, ఎందుకంటే తల్లిదండ్రులే నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావు కాబట్టి. నాకేం పర్వాలేదు, నేను తల్లి లాంటి దాన్ని, నన్ను కోపగించుకున్నా పర్వాలా. నీ మేలు కోరి చెప్తున్నాను బంగారు, నువ్వు ఇప్పటికైనా ఈ చేష్టలు, ఈ బూతు మాటలు, ఈ దురుసుతనము ఇవన్నీ మానుకుంటే నీకు మంచిది. జై గురుదేవ.